ఖాతలు వెళ్ళాలనే ప్రతి నెల జీతం వచ్చినట్టే మీ ఖాతాలో పైసలు పడతాయి మీ చేతిలో నగదు ఉంటే మీ పిల్లల్ని మంచిగా చదివించుకుంటారు మీ ఇల్లు చక్కతిత్తుకుంటారు పండుగ వస్తే అందరితో పాటు సమానంగా మనం పండుగ చేసుకుంటాం అదే విధంగా ఇలా సిలిండర్ గ్యాస్ పై ఇంధనం ఇచ్చింది సోనియామ కట్టెల పోయితోని కళ్ళు పండుతునే ఆడబిడ్డలకు పొగ గొంతులకు ఊపిరితిత్తులకు పోయి ఆడబిడ్డలు చచ్చిపోతారు అని గ్యాస్ పోయి సిలిండర్ ఇచ్చింది ఆయల నాలుగు వందలు ఉండే సిలిండర్ ఇప్పుడు ఎంత కొన్నావు అక్క ఎంత కొన్నావు ఈ నెల సిలిండర్ పన్నెండు వందలు అయిందా మరి పన్నెండు వందలు పెట్టి సిలిండర్ కొంటే ఏం వండుకోవాలి ఏం తినాలి ఎత్తే నడపాలి సంసారం అందుకే అందుకే ఈ నెల కేసీఆర్ ఉంటే మీకు పన్నెండు వందలు కేసీఆర్ ను మీరు బొంద పెడితే వచ్చే నెల మీకు ఐదు వందలకే సిలిండర్ వచ్చే నెల మీకు ఐదు వందలకే మీ ఇంటికి సిలిండర్ తెచ్చిచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది ఇదే కాకుండా కాంగ్రెస్ వస్తే రైతు బంధు బంద్ అవుతుంది అంటున్నాడు ఆయన మతుడిని మాట్లాడుతుండో మందేసి మాట్లాడుతుండో నాకైతే తెలియదు కానీ కాంగ్రెస్ వస్తే రైతు భరోసా కింద ప్రతి ఎకరాకు ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది కౌలు రైతులకు కూడా పదిహేను వేలు మీకు ప్రతి సంవత్సరం భూములకు ఇస్తుంది వీళ్ళే కాదు భూమి లేని పేదలు ఎట్లా బతుకోవాలని ఆలోచన చేసి భూమి లేని పేదలకు కూడా హామీ కూలి వేటోళ్ళందరికీ ప్రతి సంవత్సరం పన్నెండు వేల రూపాయలు మీ ఖాతాలో ఇవ్వాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది ఇదే కాకుండా భూమి నోళ్ళకే ఉచిత కరెంట్ కాదు బావి కాడ బిల్ వసూలు చేస్తున్నారు బావి కాడనే ఉచితం అంటూను ఇంటికాడ బిల్ వసూలు చేస్తున్నాడు టిఆర్ఎస్ ఆ చేతులు పెట్టి ఈ చేతులకి వెళ్ళి ఈ జేబులకు వెళ్ళి కూర్చుకుంటు అందుకే మా అక్కలకు వచ్చే నెల నుంచి ఇంటికి కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు మీ ఇంట్లో ఫ్యాన్ వేసుకోండి టీవీ పెట్టుకోండి లేకపోతే ట్యూబ్లైట్ వేసుకోండి ఇంటికి కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు ఉచితంగా మీ ఇంటికి కరెంట్ ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ తీసుకుంటది మరి ఇల్లు లేకపోయే పిల్లగాడు పెద్దోడా మీసాలు వచ్చే పెళ్ళాయ్ ఇక వాడు ఉండాలి మీరు ఆలోచన చేయదు అందుకే ఇల్లు లేని పేదలకు పెళ్ళైన ప్రతి ఇందిరమ్మ ఇల్లు కట్టుకోనికే ఐదు లక్షల రూపాయలు ఉచితంగా ఇచ్చి మీరు ఇల్లు కట్టుకునే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది ఇదే కాకుండా మా అత్తలు ఏడుకోవాలన్నా వడంగల్ వాళ్ళన్నా తాండూరు వాళ్ళన్నా పరిగిపోవాలన్నా బస్ కిరాలు కట్టి కట్టి అలసిపోతురు వచ్చే నెల నుంచి నువ్వు యాడ్ పట్నం పోతావా తాండూరు పోతావా కొడంగల్ పోతావా పరిగిపోతావా వికారాబాద్ పోతావా యాడ్ కన్నావు మా ఆడబిడ్డలు ఇట్లా చేస్తే బస్సు ఆపాల్సింది మిమ్మల్ని ఎక్కించుకొని పోయి ఒక్క పైసా లేకుండా ఒక్క పైసా లేకుండా నీకు బస్సులలో ఉచిత ప్రయాణం ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది ఇదే కాకుండా షాది ముబారక్ కళ్యాణ లక్ష్మి ఇప్పుడు ఎంత వస్తుంది లక్ష్య వస్తుంది అంతేనా పెళ్లి లగ్గం పెట్టుకున్న నాడు కాగితం పెడితే పిల్ల పిల్లగాడు తాకిస్తూరు లగ్గానికి రావాల్సినవి మన పిల్లలు బర్త్డేకు పనికొచ్చే పరిస్థితి వచ్చింది అందుకే ఇలా కాంగ్రెస్ పార్టీ లగ్గం పెట్టుకున్న ఎంబడే లక్ష్యతో పాటు ఆడబిడ్డకు తులం బంగారం ఇవ్వాలని ప్రతి ఆడబిడ్డ మెడలో బంగారం పుస్తకాలు ఉండాలని పెళ్లి చేసుకుంటున్న ప్రతి ఆడపిడ్డకు తులం బంగారం లక్ష రూపాయలు ఇవ్వాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుని అదే విధంగా పింఛన్ ఎంత వస్తుంది అమ్మా ఇప్పుడు ఇంతే కదా పింఛను పింఛను ఇంతేనా ఇంతే కదా ఇంత అంటే ఎంత ఎంత గట్టిగా చెప్పాను ఆయన అంతే కదా కానీ కేసీఆర్ ను బొంద పెడితే దీంతో వస్తుంది ఇంత అంటే ఎంత ఎంత గట్టే చెప్పు ఇప్పటి దగ్గర తినాలి గట్టి చెప్పి కేసీఆర్ తినిపించాలి ఎంత ఎంత కేసీఆర్ ను బొంద పెడితే వచ్చే నెల ఇందరమ్మ నాలుగు వేలు పింఛన్ ఇస్తారు మరి మీకు మరి మీ ఖాతల కోడలి పిల్లకు ఖాతల రెండు వేల ఐదు వందలు ఇవ్వాలన్నా అత్తకు నాలుగు వేలు పింఛన్ ఇవ్వాలన్నా ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇయ్యాలన్నా ఇంటి కరెంటు బిల్లు లేకుంటే చెయ్యాలన్నా ఇందిరమ్మ ఇల్లు కట్టుకోనికే ఐదు లక్షల రూపాయలు ఉచితంగా ఇవ్వాలన్నా రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చెయ్యాలన్నా రైతు భరోసా పథకం కింద ప్రతి ఎకరాకు పదిహేను వేల రూపాయలు ఇవ్వాలన్నా ఇన్ని మంచి పనులు చేయాలంటే ఇందిరమ్మ రాజ్యం రావాలి ఇందిరమ్మ రాజ్యం రావాలంటే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ గెలవాలంటే ఏం చేయాలి ఏం చేయాలి సైన్ వాళ్ళందరూ సైపైత్తాలి ఒక్కటింటే ఒకటి ఉంటే రెండు జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ రెండు విషయాలు చెప్తా జాగ్రత్తగా వినుండి కేసీఆర్ కు పదేళ్ళు ఇచ్చింది కేసీఆర్ కు పదేళ్ళు ఇచ్చింది కాంగ్రెస్ కు ఒక అవకాశం ఇవ్వండి కాంగ్రెస్ కు ఒక అవకాశం ఇస్తే పేదోళ్ళ బతుకుల వెలుగులు వస్తాయి అందుకే నేను మార్పు కావాలి అంటే మీరు కాంగ్రెస్ రావాలి అని చెప్పాలి రెడీనా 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 మార్పు కావాలి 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 ఇంకా ఒకటి ఉంది ఏంటి అది ఏంది అది

కాంగ్రెస్ పార్టీ డెబ్బై నుంచి ఎనభై నుంచి తొంభై స్థానాలకు పోతే తప్ప ప్రజలారా ఈ రాక్షసుడు బతకనేయడు దయచేసి సంపూర్ణ మెజార్టీని అండి సంపూర్ణ మెజార్టీని కేసీఆర్ కు కేసీఆర్ నీడే కూడా బైకాడ్ చేస్తున్నాం కూడా ఉండదు అసెంబ్లీలా గట్ల చూసుకోరు ప్రజలారా ఎందుకంటే చాలా ప్రమాదకరమైన పరిస్థితిలో ఉంది తెలంగాణ రాష్ట్రం ఎంత పెద్ద కుట్ర ఇంత మంది ప్రజలు గొంతెత్తి కేసీఆర్ కు వ్యతిరేకంగా ఉన్నా కూడా ఈ సందులోంచి ఫలితాన్ని గుట్టించుకొస్తా ఉన్నాడే కేసీఆర్ ఇది తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి నరేంద్ర మోడీ ఎన్ని ఎన్నిసార్లు అడుగు పెడితే అంత నాశనం ఉంది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి అందుకోసమే కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తున్నటువంటి ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఈ గ్యారంటీలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకుపోవాలంటే సరే కొంత ఏం జరుగుతా ఉందంటే వాళ్ళు కాంగ్రెస్ పార్టీలు క్యాంపెయిన్ చేస్తున్నారు అనిసేపు తూ కిత్తా కేసీఆర్ మైకిత్తా ఓ ఏ కిత్తాలు బంద్ చేస్తే ఏమి ఇస్తామో చెప్పాలి జనానికి అనేటువంటి ఉద్దేశంతో అమెరికా నుంచి ఓ తమ్ముడు సోదరుడు వచ్చిండు సంతోష్ అని కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలవాలి కేసీఆర్ దుర్మార్గం పోవాలనేటువంటి ఉద్దేశంతో అతను ఒక కొత్త కార్యక్రమాన్ని తీసుకొచ్చిండు ఒకసారి సంతోష్ను ఆ మార్నింగ్ న్యూస్కి ఆహ్వానిద్దాం ప్రజలారా లైవ్ చూస్తున్న మిత్రులారా లోపల చాము మీరంతా ఏం చేయాలి ఇప్పుడు ఇప్పుడున్నటువంటి మాంటికి ఒక నాలుగు ఎనిమిది పన్నెండు రోజులు మాత్రమే మిగిలింది ఈ పన్నెండు రోజులలో తెలుసు మనం ఉన్నప్పుడే దుజ్యాల రోడ్డు కానీ లగచర్ల నుంచి దుద్యాల రోడ్డు కానీ దుద్యాలలో సిసి రోడ్లు కానీ ఇక్కడ తాగడానికి మంచినీళ్ళు కానీ అన్ని రకాల వసతులు ఆయన ఇక్కడ మనం ఏర్పాటు చేసినాం ఎవరు ఆలోచన చేయకముందే రెండు వేల పద్దెనిమిది ఎన్నికలలోనే మీ కావాలం ఆటో ఇచ్చిన దృత్యాలను ఎట్టి పరిస్థితులు మండల కేంద్రం చేసుకొని అభివృద్ధి పదం వైపు దృత్యాలను తీసుకెళ్లా అని ఇవాళ మండల కేంద్రం అయింది కానీ మండలంలో రావాల్సిన పోలీస్ స్టేషన్ రాలే మండలంలో జూనియర్ కాలేజీ లేదు ఏ ఏ ఆఫీసులు లేవు ఏ ఆఫీసులు కూడా ఇవాళ లేవు కేవలం మండలం అని పోటీ పెట్టారు తప్ప మన దృత్యాలను చేసిందేమీ లేదు అందుకే ఇవాళ మళ్ళీ మన ప్రభుత్వం మళ్ళీ ఇందరమ్మ రాజ్యం వస్తేనే మన పేదోళ్లకు న్యాయం జరుగుతుంది ఇవాళ ఏ పిల్లలు జరుగుంటే అక్కలు వచ్చారు ఎన్ని తిన మీరు ఇడతా కూడా నిలిపిస్తారు ఎందుకు ఇవాళ మా అక్కలు నా పిడ్డమని అందరూ వచ్చారు చుట్టపెట్టే గ్రామాల నుంచి వచ్చారు తండాల నుంచి వచ్చారు మా లంబాడి సోదరి వాళ్ళు ఇవాళ నేను మిమ్మల్ని అందరూ అడుగుతున్నా ఆయల్లా పెద్దలు గురునాథ్ రెడ్డి గారు నందారం వెంకటేష్ గారు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడే ఈ ప్రాంతం అభివృద్ధి చెంది చెందింది పేదోళ్ళకి ఇంగిరమ్మ ఇండ్లు వచ్చినాయి దళితులకు గిరిజనులకు లంబాడి సోదరులకు ఇండ్ల పట్టాలు వచ్చినాయి పూల పట్టాలు వచ్చినాయి ఆయనలోనే మీ పిల్లలు వాళ్ళకు ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పించి మన జీవితాల మార్పు తీసుకొచ్చిన పదేళ్ళైంది కేసీఆర్ వచ్చి మీకందరి కా ఇల్లు లేని వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నాడు ఎవరికైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా వచ్చిందా అక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా పోని మీ దళితులకు లంబాడీలకు గూడగ్రాల భూమి ఇచ్చిందా మీ చదువుకున్న పిల్లలకి ఏమైనా నౌకరి ఇచ్చిందా మీ భూములకి ఏమైనా కాళీల ద్వారా నీళ్లు తెచ్చిందా పోనికేమన్నా బస్సు ఫ్రీగా దక్కిపోయేటోతే ఏమన్నా చేసిందా మన చదువుకునే పిల్లలకు ఏమైనా ఫీజులు కట్టినా మరి మనకి ఏం చేయలే మన దుర్జాల జూనియర్ కాలేజ్ ఇయ్యలే మన దుర్జాలలో ఏ ప్రభుత్వ కార్యాలయాలు రాలే మళ్ళా మూడోసారి ఆయన నేను ముఖ్యమంత్రిని చేయమని వచ్చింది నేను అడిగిన టీఆర్ఎస్ వాళ్ళని పదేళ్ళు చేస్తే ఏం చేస్తాను ఇప్పుడు మళ్ళా చేస్తే ఏం చేస్తామని ఏం లేదా పదేండ్లు అయితే నా అల్లుని కొడుకును బిడ్డను కొడుకుని కొడుకున్నంతా మంత్రులు ఎంపీలు ఎమ్మెల్యేలు చేసుకున్నా నా మన్వడో గడు మిగిలిండు వాడు రోజు ఇంట్లో రోజు ఇంట్లో నేను వాళ్ళందరినీ మరి నన్నెప్పుడు మంత్రి చేస్తామని అడుగుతుండు ఈ మూడోసారి ముఖ్యమంత్రి అయితే మన్వాడిని కూడా మంత్రి చేస్తా అంటుండు నేను అడుగుతున్నా వాళ్ళ పిల్లలందరూ మంత్రులు కానికే వాళ్ళ మన్వాడు మంత్రి కానికే మనం ఓట్లేసినావా ఇవాళ మన బతుకులతోని చెలగాటం ఆడుతున్నాడు కారు గుర్తయినా అందుకే ఇవాళ కారు గుర్తయినని బొంద పెట్టాలి ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకోవాలి మా అక్కలు అనుకో అంటుండొచ్చు మరి ఇందిరమ్మ రాజ్యం అయితే మాకేందని ఇవాళ అన్ని ధరలు పెరిగినాయి మంచి నూనె ధర వెరగలే రెండు వందలు కాలే ప్యాకెట్ కందిపప్పు రెండు వందలైందా బెల్లము చింతపండు మజారు పోయి సంచి నిండే రూపాయలు తీసుకోపోతే కొంగులో కూరగాయలు తెచ్చుకునే పరిస్థితి వచ్చింది ఆ ఇళ్ళ మనం ఉన్నప్పుడు కొందల రూపాయలు కట్టుకపోతే సంచి నిండా కూరగాయలు వచ్చే సంత కోతే ఇవాళ అందుకే మీ ఖర్చులు వెలిగినాయి ఇల్లు నడుపుడు కష్టమైంది ఇంకా ఉన్న సాయంత్రం తీసుకొని పోయి గంతు షాప్ ఎంత పైగా పెడుతుంది అందుకే ఇవాళ ఆడబిడ్డలకు ప్రతి ఒక్కరికి ప్రతి నెల మొదటి తారీఖు నాడు సర్కారు కొలువు చేసుకోనికి ఎట్లా జీతం వస్తుందో ఆడబిడ్డలు కూడా ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు మీ ఖాతాలో వెయ్యాలనే ప్రతి నెల జీతం వచ్చినట్టే మీ ఖాతాలో పైసలు పడతాయి మీ చేతిలో నగదు ఉంటే మీ పిల్లల్ని మంచిగా చదివించుకుంటారు మీ ఇల్లు చక్కతిద్దుకుంటారు పండుగ వస్తే అందరితో పాటు సమానంగా మనం పండుగ చేసుకుంటాం విధంగా ఇలా సిలిండర్ గ్యాస్ పై ఇంధనం ఇచ్చింది సోనియమ్మ కట్టెల పోయితోని కళ్ళు పండుతున్న ఆడబిడ్డలకు పొగ గొంతులకు పొగ ప్రతిత్తులకు పోయి ఆడబిడ్డలు చచ్చిపోతురని గ్యాస్ పై సిలిండర్ ఇచ్చింది ఆ ఎలా నాలుగు వందలు ఉండే సిలిండర్ ఇప్పుడు ఎంత కొన్నావు అక్క ఎంత కొన్నావు ఈ నెల సిలిండర్ పన్నెండు అయిందా మరి పన్నెండు వందలు పెట్టి సిలిండర్ కొంటే ఏం వండుకోవాలి ఏం తినాలి ఎత్తు నడపాలి సంసారం అందుకే అందుకే ఈ నెల కేసీఆర్ ఉంటే మీకు పన్నెండు వందలు కేసీఆర్ ని మీరు బొంద పెడితే వచ్చే నెల మీకు ఐదు వందలకే సిలిండర్ వచ్చే నెల మీకు ఐదు వందలకే మీ ఇంటికి సిలిండర్ తెచ్చిచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది ఇదే కాకుండా కాంగ్రెస్ వస్తే రైతు బంధు బంద్ అవుతుంది అంటున్నాడు ఆయన మధుని మాట్లాడుతుండో మందేజ్ నాకు నాకైతే తెలియదు కానీ కాంగ్రెస్ వస్తే రైతు భరోసా కింద ప్రతి ఎకరాకు ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది కౌలు రైతులకు కూడా పదిహేను వేలు మీకు ప్రతి సంవత్సరం భూములకు ఇస్తుంది ఇంకే కాదు భూమి లేని పేదలు ఎక్క బతుకోవాలని ఆలోచన చేసి భూమి లేని పేదలకు కూడా ఉపాయాన్ని కూలికి వేట వాళ్ళందరికీ ప్రతి సంవత్సరం పన్నెండు వేల రూపాయలు మీ ఖాతాలో వెయ్యాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది ఇదే కాకుండా భూముండాలకే ఉచిత కరెంట్ కాదు బావి కాడ బిల్ వసూలు చేస్తున్నారు బాయి కాడనే ఉచితం అంటూను ఇటు వసూలు చేస్తున్నాడు టిఆర్ఎస్ ఆయన ఆ చేతుల పెట్టి ఈ చేతులకు వెళ్ళి ఈ చేతులకు వెళ్ళి కూంజుకుంటు అందుకే మా అక్కలకు వచ్చే నెల నుంచి ఇంటి కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు మీ ఇంట్లో ఫ్యాన్ వేసుకోండి టీవీ పెట్టుకోండి లేకపోతే లైట్ వేసుకోండి ఇంటికి కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు ఉచితంగా మీ ఇంటికి కరెంటు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ తీసుకుంటది మరి ఇండ్లు లేకపోయే పిల్లగాడి పెద్దోడా మీసాలు వచ్చే పెళ్ళాయ్ ఇది వాడు ఉండాలి మీరు ఆలోచన చేయద్దు అందుకే ఇల్లు లేని పేదలకు పెళ్ళైన ప్రతి పిలగానికి ఇందిరమ్మ ఇల్లు కట్టుకోనికి ఐదు లక్షల రూపాయలు ఉచితంగా ఇచ్చి మీరు ఇల్లు కట్టుకునే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది ఇదే కాకుండా మా అక్కలు ఏడిపోవాలన్నా కొడంగల్ పోవాలన్నా తాండూరు వాళ్ళన్నా పరిగిపోవాలన్నా బస్కిరా కట్టి కట్టి అల్చిపోతున్నారు వచ్చే నెల నుంచి నువ్వు యాడ్ పట్నం పోతావా తాండూరు పోతావా కొడంగల్ పోతావా పరిగిపోతావా వికారాబాద్ పోతావు నువ్వు మాడబిడ్డలు ఇట్లా చేయి పెడితే బస్సు ఆపాల్చింది మిమ్మల్ని లెక్కించుకొని పోయి ఒక్క పైసా లేకుండా ఒక్క పైసా లేకుండా మీకు బస్సులలో ఉచిత ప్రయాణం ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది ఇదే కాకుండా సాది ముబారక కళ్యాణ లక్ష్మి ఇప్పుడు ఎంత వస్తుంది లక్ష్య వస్తుంది అంతేనా పెళ్లి లగ్గం పెట్టుకున్న నాడు కాగితం పెడితే పిల్ల పిల్లగాడుకిస్తూరు లగ్గానికి రావాల్సినవి మన పిల్లలు బర్త్డేకు పనికొచ్చే పరిస్థితి వచ్చింది అందుకే ఇవాళ కాంగ్రెస్ పార్టీ లగ్గం పెట్టుకుని ఎంబడే లక్షతో పాటు ఆడబిడ్డకు తులం బంగారం ఇవ్వాలని ప్రతి ఆడబిడ్డ మెడలో బంగారం పుస్తకాలు ఉండాలని పెళ్లి చేసుకుంటున్న ప్రతి ఆడబిడ్డకు తులం బంగారం లక్ష రూపాయలు ఇవ్వాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది అదే విధంగా పింఛను ఎంత అమ్మా ఇప్పుడు ఇంతే కదా పింఛను పింఛను ఇంతేనా ఇంతే కదా అంటే ఎంత ఎంత గట్టిగా చెప్పురా నాయన అంతే కదా ఆయన కేసీఆర్ ను బొండ పెడితే దీంతో వస్తుంది ఇంత ఎంత ఎంత గట్టిగా చెప్పురా నాయన ఇప్పటి దగ్గర తినాలి గట్టిగా చెప్పి కేసీఆర్ తినిపించాలి ఎంత ఎంత బొంద పెడితే నెల ఇందిరమ్మ నాలుగు వేలు పింఛన్ ఇస్తుంది మరి మీకు మరి మీ ఖాతల కోడల పిల్లకు ఖాతల రెండు వేల ఐదు వందలు ఇవ్వాలన్నా అత్తకు నాలుగు వేలు పింఛన్ ఇవ్వాలన్నా ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇయ్యాలన్నా ఇంటి కరెంటు బిల్లు లేకుంటే చెయ్యాలన్నా ఇందిరమ్మ ఇల్లు కట్టుకోనికే ఐదు లక్షల రూపాయలు ఉచితంగా ఇవ్వాలన్నా రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చెయ్యాలన్నా రైతు భరోసా పథకం కింద ప్రతి ఎకరాకు పదిహేను వేల రూపాయలు ఇవ్వాలన్నా ఇన్ని మంచి పనులు చేయాలంటే ఇందిరమ్మ రాజ్యం రావాలి ఇందిరమ్మ రాజ్యం రావాలంటే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ గెలవాలంటే ఏం చేయాలి ఏం చేయాలి సైన్ వాళ్ళందరూ సై పైకెత్తాలి ఒకటి ఉంటే రెండు రెండుంటే రెండు జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ గుర్తుదే